ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నిరుద్యోగులకు శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించే వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణ మైనారిటీ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో IT, health care సహా వివిధ రంగాల్లో నైపుణ్యాభివృద్ధి కోసం ఉచిత శిక్షణ కోర్సులు అందించనున్నట్లు ప్రకటించారు. ఆసక్తి గల అభ్యర్థులు అవసరమైన పత్రాలను అక్టోబర్ నాలుగు లోపు తెలంగాణ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్కు సమర్పించాలి అని కోరారు. శిక్షణ ఉపాధి ప్లేస్మెంట్ ప్రోగ్రాం పథకం ప్రకారం టీఎంఎఫ్సి ఈ కోర్సులకు కోర్సులను అందిస్తుంది. National Skills Development Corporation, TASK, MEPMA, Board of Intermediate, రాష్ట్ర బోర్డ్ టెక్ని టెక్నికల్ ఎడ్యుకేషన్ లేదా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ నుంచి అక్రిడేషన్ గుర్తింపు ఉన్న శిక్షణ సంస్థల ద్వారా ఈ శిక్షణ ఇవ్వనున్నారు. IT స్కిల్స్లో digital marketing, social media management, web designing, graphic designing, data science, artificial intelligence, supply chain management, three D animation, V F X, app development, hardware ఇలాంటివి ఇస్తున్నారు. ఎడ్యుకేషన్లో pre primary teaching training course ఉంది. హెల్త్లో multipurpose multipurpose health worker, general deputy health assistant కోర్సులు ఉన్నాయి. అకౌంటింగ్లో junior C A, Tally, I T and G S T కోర్సులు ఉన్నాయి. కన్స్ట్రక్షన్ స్కిల్స్లో land surveyor, general work supervisor, interior designing కోర్సులు ఉన్నాయి. వెటర్నరీ భాగంలో వెటర్నరీ అండ్ డైరీ డెవలప్మెంట్ కోర్సులు ఉన్నాయి. ఫ్యాషన్ డిజైనింగ్లో కొన్ని ఉన్నాయి. హార్టికల్చర్ భాగంలో హార్టికల్చర్, నర్సరీ టెక్నీషియన్ కోర్సులు ఉన్నాయి. Tourism and develop tourism and హాస్పిటాలిటీలో hotel and event management, air hostess, flight attendants కోర్సులు ఉన్నాయి. డ్రైవింగ్ విభాగంలో light motor vehicle, heavy motor vehicle driving కోర్సులు ఉన్నాయి. తదితర కోర్సులు కూడా ఉన్నాయి. చూడండి.